Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గుడ్నెస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజు జరగబోయే మీటింగ్లో మనకి ఏ విధంగా అయితే రైతుల కోసం గుడ్ న్యూస్ అయితే ఉందో, అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసా పైన ఏ విధంగా మాట్లాడుకున్నారో మనమైతే తెలుసుకుందాం. అదేవిధంగా రైతు భరోసా దసరా ముందు నుంచి చెప్తున్నారు కదా, సో డబ్బులు ఎప్పటి నుంచి మన ఖాతాలో అయితే రాబోతున్నాయి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే డిఎల్సి అయినాయో, అలాగే కొత్తగా మనకైతే పాస్ పాస్ పుస్తకాలు వచ్చినాయో, సో వీళ్ళకు కూడా రైతు భరోసా వస్తుందా లేదా అని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో వీళ్ళందరికీ అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఏ అప్డేట్ వచ్చినా ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే మన రైతు భరోసా గురించి గైడ్లైన్స్ ఏ విధంగా రిలీజ్ చేశారో అవి అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటి వరకు అయితే ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చి ఉంటాయో వాళ్ళందరికీ వచ్చేసి ఈసారి రైతు భరోసా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి మనకి డిఎల్సి అయిన తర్వాత కూడా కొన్ని అప్లికేషన్స్ అయితే ఉంటాయి కొంతమంది రైతులే. సో వాళ్ళకి కూడా వచ్చేసి ఈసారి రైతు భరోసా కింద డబ్బులు అయితే వాళ్ళకు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో దసరా ముందు నుంచి మనకైతే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి వచ్చే ఏడో తారీఖు నుంచి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా వచ్చేసి డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీరు ఏడో తారీఖు అయితే పొందడం అయితే జరుగుతుంది. సో ఒక్కసారి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు జమ చేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది కాబట్టి సో వీళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి వీళ్ళు మాత్రమే కొంచెం అర్హులని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే సన్నకారు రైతులకే మేము రైతు భరోసా అందిస్తామని ఇప్పుడైతే చెప్పారు. బట్ ఎలక్షన్ ముందు మాత్రం ఇలాంటి మాటలు అయితే రాలే కాబట్టి సో చాలామంది వ్యతిరేకంగా అయితే ఉన్నారు ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులు. సో మొత్తంగా ఏ విధంగా మనకైతే రిలీజ్ అవుతుందో, రిలీజ్ అయ్యే వరకు అయితే డౌటే ఉంది కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు వీడియో అయితే తీసుకొస్తాం, ఓకేనా. Thank you.